హంతకులు, ఫ్యాక్షనిస్టులు సంచులు తీసుకునేటోళ్లను ఎలా చేర్చుకుంటారు? ఎవరినంటుండయా? ఈయన ఎవరు తెలుసా? జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఈ అనిరుద్ రెడ్డి సంచలనం ఎప్పుడైనా కూడా. మొన్న కూడా ఆయన అది ఎవరిదో ఏదో ఉండే అక్కడ ఆ కంపెనీ పైన నేను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తగలబెడతా అని చెప్పిండు. ఏది? Pharma company. So మరి పెట్టిండా లేదో తెలియదు, ఇప్పటిదాకైతే వార్తలు రాలే, అది పెట్టలేడు. లాస్ట్ టైం కూడా 4 సార్లు కాల్ ట్రై చేసినాం, లిఫ్ట్ చేయలేదు. సో ఇక్కడ అలాంటి వారిని పార్టీలోకి తీసుకోబోమని పీసీసీ చీఫ్ సీఎం రేవంత్ క్లారిటీతో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ చేరికపై వస్తున్న ఊహాగానాలపై ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సర్పంచ్ పదవి కోసం తమ్ముణ్ణి చంపిన వారు రేపు తనను చంపొచ్చంటూ వ్యాఖ్య అంటూ ఇక్కడ పార్టీలకు చేర్చుకుంటున్నటువంటి సందర్భంలో ఎర్రశేఖర్కి సంబంధించినటువంటి ఈ వార్త. ఆయన ఏమంటారంటే హంతకులను, ఫ్యాక్షనిస్టులని, మరి సంచులు కూడా మోసేటోళ్ళు అంటూ ఇక్కడ సగం ఏమో ఆయనకు సంబంధించింది ఎర్రశేఖర్కు, ఆయన సొంత బ్రదర్నే చంపిండని కేసు ఉంది కాబట్టి. సో సర్పంచ్ పదవి కోసం తమ్ముడిని చంపినటువంటి ఆ ఎర్రశేఖర్ ఎట్టి పరిస్థితులలో నన్ను కూడా చంపుతాడు అనే ఒక భావనతోని ఆయన రేపు నన్ను కూడా చంపొచ్చు అని డైరెక్ట్గా మాట్లాడినటువంటి మాట. పైగా సంచులు తీసుకుంటోళ్ళు అంటూ మీ ముఖ్యమంత్రి సంచులు మోసేటోడు, ముఖ్యమంత్రి బ్యాగులు మోసేటోడు, మీ ముఖ్యమంత్రి ఓటుకు నోటు కోసానికి 50 లక్షల రూపాయలు తీసుకపోయి ఒక జాగాలో పెట్టంగా మనం అందరం చూసినాం. సో అలాంటోడే దొంగ ఉండంగా నువ్వు ఎవరిని సంచులు మోస్తున్నావని ఎలా అవతల వైపు నుంచి కౌంటర్ వస్తుంది అని ఇలా జడ్చర్ల ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఒకసారి చూడండి ఇంకా, ఇగో ఆయన ఎట్లా చేర్చుకుంటారు అని అంటా ఉంటాడు డైరెక్ట్గా. ఇప్పుడు చేర్చుకునేది దేనికోసం తెలుసా? హంతకులు, ఫ్యాక్షనిస్టులు సంచులు తీసుకునే వారితో పాటు కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచిన వారిని పార్టీలోకి తీసుకునేది లేదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టతతో ఉన్నారు అని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చెప్పిండ్రు. మరి అన్నోడు మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ కాంగ్రెస్లోకి చేరుతున్నట్లుగా వస్తున్న ఊహాగానాలపై ఆయన స్పందించారు. సర్పంచ్ పదవి కోసం తమ్ముణ్ణి చంపిన వారు రేపు తనను చంపొచ్చన్న అనుమానం ఏదైతే ఉందో ఇక్కడ చూడండి. సో స్థానిక సంస్థల తనను చంపొచ్చన్న అనుమానం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మహబూబ్ నగర్ జడ్పీ చైర్పర్సన్ కు అయితే బీసీ మహిళలకు రిజర్వేషన్ వచ్చిందన్నారు. జడ్చర్ల నియోజకవర్గంలోని మిడ్జిల్ మండలానికి చెందిన పార్టీ నాయకుడి భార్యకు అవకాశం ఇవ్వాలని జిల్లా ఎమ్మెల్యేలమంతా నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ అంశంలో ఎవరో వస్తున్నారంటూ వారికి కేటాయించారంటూ ప్రచారం జరిగిందని, అయితే పార్టీలో ఎలాంటి చర్చ జరగలేదని వెల్లడించారు. సోమవారం జడ్చర్లలో వరద నీటి కాలువల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. నల్లగొండ, ఖమ్మం జిల్లాల కంటే మహబూబ్నగర్కు అధిక నిధులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఆ జిల్లాల కంటే పాలమూరు జిల్లాలోనే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నామని, వెనుకబడిన ప్రాంతం కాబట్టి అధిక నిధులు అవసరమని చెప్పారు. పాలమూరు జిల్లాకు ఏడాదికి 20,000 కోట్లు ఇస్తామని గతంలో సీఎం హామీ కూడా ఇచ్చారని గుర్తు చేశారంటూ, ఇయ్యర్రా మీకే ఇయ్యర్రి, మీరు మీరే చేసుకోండి, మీరు మాత్రమే బాగుపడండి, వెనుకబడ్డ జిల్లాలకు ఇయ్యక తప్పని పరిస్థితి ఎట్లయినా ఉంటుంది. కాకపోతే మరి ఇంకా వెనుకబడ్డటువంటి జిల్లాలు కూడా ఉన్నాయి. మరి ములుగు, అటుపక్క ఆదిలాబాదు, ఆసిఫాబాదు, కొమరంభీం, ఇంకా నిర్మల్ జిల్లా. కొన్నిసార్లు కొన్ని చూస్తూ ఉంటే అసలు అభివృద్ధి ఉందా ఇక్కడ అని అనిపిస్తుంది. మరి మీ మీ జిల్లాలకు మొదటి ముద్ద పెట్టుకొని మరి ఆఖరి మెతుకులు ఎవరికి ఇవ్వబోతా ఉన్నారు మీరు? 20,000 కోట్లు ఒక్క మహబూబ్ నగర్కే పెట్టుకుంటే మరి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రా లేకపోతే ఒక్క మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రి అని కూడా గతంలో మరి గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట మాత్రమేనా మీకు, మరి తెలంగాణ అంతా మీది కాదా, మరి మిగతా జిల్లాలకు అభివృద్ధి అక్కర్లేదా అని ప్రశ్నించిన మీరే ఇలా అక్కడ పెట్టుకుంటాం అక్కడ పెట్టుకుంటాం అంటే మరి ఆనాడు అవి కూడా వెనకబడ్డాయని వాళ్ళు ప్రశ్నిస్తారు కదా, అందుకోసానికే మేము చేసినామంటారు కదా. మరి దానికి సమాధానం ఎవరు చెప్తారు కూడా రెడీగా ఉండాలి. పైగా ఇక్కడ ఆయనని చంపడానికి కూడా సిద్ధమవుతాడు అని చెప్పి డైరెక్ట్గా ఆ ఎర్రశేఖర్ని పార్టీలోకి రానియద్దనే విషయాన్ని చెప్పినట్టుగా అనిరుద్ రెడ్డి కనిపిస్తూ ఉంది. సో ఈయన ఎప్పుడు చెప్పినా ఇట్లాంటి కొన్ని ఆయన ఇంట్లో ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, వెండి మంచాలు, వెండి కుర్చీలు, మరి వెండి బాత్రూమ్ కూడా ఉందా అని అడిగిండు యాంకర్ కూడా. సో అట్లాంటి మహా అంటే ఏం చేసినా ఇట్లా సంచలనంగా ఉంటుంది ఆయనది, ఏం చెప్పినా కూడా. ఆయన ఇంట్లో వెండి సోఫాలు, వెండితో తయారు చేసినటువంటి బెడ్, మంచం వెండి పరుపు మీద వండుకుంటాడు ఆయన, చూసుకోరు ఇక కావాలంటే. అందుకే డబ్బులున్నాయన్నా లేకపోతే అంతకుముందు వ్యాపారాలు చేసిండా ఎట్లా వచ్చినాయి అదంతా పక్కకు పెడితే ఇలా అధికారంలో ఉన్నారు, ఇంకా ఎక్కువ దోపిడీ చేసుకునే అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ చాలామంది మాట్లాడుకుంటారు.